Hello friends, welcome back to our channel. భారతదేశంలోని ప్రముఖ సమ్మేళన సంస్థ అయిన అదాని గ్రూప్ ఇటీవల కాన్పూర్లో దేశంలోని మొట్టమొదటి మందుగుండు క్షిపణి తయారీ సముదాయాన్ని ఆవిష్కరించింది. ఈ అత్యాధునిక సముదాయం దక్షిణాసియాలో అతిపెద్ద సమీకృత మందుగుండు సామాగ్రి తయారీ కేంద్రాలలో ఒకటిగా మారడానికి సిద్ధంగా ఉంది. భారతదేశ రక్షణ రంగాన్ని బలోపేతం చేయడంలో అదాని డిఫెన్స్ మరియు ఏరోస్పేస్ యొక్క నిబద్ధతను ప్రదర్శిస్తోంది. కాంప్లెక్స్ సాయుధ బలగాలు, పారామిలిటరీ దళాలు మరియు పోలీసుల కోసం అధిక నాణ్యత కలిగిన చిన్న, మధ్యస్థ మరియు పెద్ద స్థాయి మందుగుండు సామాగ్రిని విస్తృత శ్రేణిలో ఉత్పత్తి చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ విభిన్న శ్రేణి మందుగుండు సామాగ్రి భారతదేశ రక్షణ బలగాల యొక్క అభివృద్ధి చెందుతున్న అవసరాలను తీరుస్తోంది. వివిధ భద్రతా సవాళ్లను సమర్థవంతంగా నిర్వహించడానికి వారు బాగా సన్నద్ధమయ్యారని నిర్ధారిస్తోంది. ఇటీవలి భౌగోళిక రాజకీయ సంఘటనల వెలుగులో దీర్ఘకాలిక సంఘర్షణల కోసం సంసిద్ధతను నిర్ధారించడానికి మందుగుండు సామాగ్రి యొక్క నమ్మకమైన దేశీయ సరఫరా అవసరంపై పునరుద్ధరించబడింది. స్వదేశీ తయారీ సామర్థ్యాలపై అదాని డిఫెన్స్ మరియు ఏరోస్పేస్ గణనీయమైన పెట్టుబడులు రక్షణ ఉత్పత్తిలో భారతదేశం యొక్క స్వావలంబనను పెంపొందించడానికి వారి అంకితభావాన్ని ప్రదర్శిస్తాయి. కాంప్లెక్స్ యొక్క అత్యాధునిక సౌకర్యాలు తాజా సాంకేతికతలు మరియు ఉత్పత్తి ప్రక్రియలతో అమర్చబడి మందుగుండు సామాగ్రిని సమర్థవంతంగా మరియు తక్కువ ఖర్చుతో తయారు చేయడానికి వీలు కల్పిస్తాయి. ఇది భారత రక్షణ బలగాల ప్రస్తుత అవసరాలను తీర్చడమే కాకుండా ప్రపంచ రక్షణ పరిశ్రమలో దేశాన్ని కీలక పాత్ర పోషిస్తోంది. ఇంకా అదాని గ్రూప్ కీలకమైన సాంకేతికతలను స్వదేశీకరించడానికి సుముఖత చూపడం వల్ల రక్షణ వినియోగదారులలో వ్యూహాత్మక సైనిక సామాగ్రి కోసం భారతీయ ప్రైవేట్ పరిశ్రమపై ఆధారపడే విశ్వాసాన్ని నింపింది. భారతదేశ రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేయడానికి మరియు దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించడానికి ప్రభుత్వం మరియు ప్రైవేటు రంగాల మధ్య ఈ వ్యూహాత్మక భాగస్వామ్యం కీలకం. మొత్తం మీద కాన్పూర్లో మందుగుండు క్షిపణి తయారీ సముదాయాన్ని ఆవిష్కరించడం రక్షణ ఉత్పత్తిలో స్వావలంబన దిశగా భారతదేశం యొక్క ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తోంది. అదాని గ్రూప్ యొక్క నైపుణ్యం మరియు ఆవిష్కరణల పట్ల నిబద్ధతతో ఈ కాంప్లెక్స్ భారతదేశ రక్షణ సామర్థ్యాలను పెంపొందించడంలో మరియు దేశం యొక్క మొత్తం భద్రతకు దోహదం చేయడంలో కీలక పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.